పరిగి మండలంలోని తున్కుల్గడ్డ మన హాస్టల్ దగ్గర, ఎస్సీ హాస్టల్ దగ్గర చూసుకున్నట్టయితే ఇదిగో అక్కడ హాస్టల్ ఉంటది. ఇగో పక్కన డైనింగ్ హాల్. ఇక్కడ ఆ డైనింగ్ హాల్ ఇంకా ఒకసారి చూడండి మిత్రులారా, ఎంత మురికి ఉందో. అక్కడ పిల్లలు అక్కడనే వెళ్ళి అక్కడ లంచ్ చేస్తుంటారు, అక్కడ డిన్నర్ చేస్తుంటారు. ఈ డెంగ్యూ మలేరియా వచ్చి ఎంత వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి కదా. ఇగో ఇంత ఘోరంగా చూస్తూనే ఉన్నారు. ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఇగో ఇష్యూ అందరికి కనిపిస్తుంది. అక్కడ విద్యార్థులు ఏ విధంగా భోజనం చేయాలి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఒకసారి ప్రభుత్వం దగ్గర కూడా తీసుకుపోవాలి. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు కనీసం ఎవరికి కూడా సోయలేదు మిత్రులు. ఎంత దారుణంగా ఉందంటే ఇది, ఈ పరిస్థితి చూస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నిజంగానేమో ఈ బడుగు బలహీన వర్గాలకు మంచి చదువు, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం దొరకదేమో అని అనుకుంటున్నాను. ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులు కూడా మరి ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా ఏం చేస్తున్నారంట అని ఇట్లాంటి ఇష్యూను మరి చూపియనప్పుడు, ఇట్లాంటి సమస్యలను పరిష్కరించినప్పుడు ఈ ప్రభుత్వాలు మనకెందుకు? ఒకసారి మనము లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. లోపలికి వచ్చిన తర్వాత లోపల పరిస్థితి కూడా చూడండి ఎంత దారుణంగా ఉన్నదో. ఇక్కడ మరి ఏం చేస్తున్నారు, ఇక్కడ బాధ్యత గల ఆఫీసర్లు కూడా ఎవరో, ఇక్కడ మేడం వాళ్ళు దీన్ని మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఏం వాళ్ళు నిద్రపోతుండ్రా, వాళ్ళు కనీసం ఒకసారి నెలకొకసారి అయినా హాస్టల్కి వస్తుండ్రా వస్తలేరా, పిల్లలు ఎట్లా తింటున్నారు, ఎట్లుంటున్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంది. సార్ డైనింగ్ హాల్ లోపలికి ఉందా? చాలా ఇప్పుడు అవతల మోరీ అలా పెద్దది, ఆ మోరీ నుంచి ఈగలు దోమలు రావా ఇక్కడ పిల్లలు ఇక్కడే ఆ డైనింగ్ హాల్. మరి ఇంత దారుణంగా స్మెల్ వస్తుంది మాకే, ఇట్లా చేస్తే ఎట్లా అసలు? మీరు కనీసం మీ ఆఫీసర్లకైనా చెప్పొచ్చు కదా.
ఇప్పుడు వాసన వస్తుంది కదా సార్.
లో స్మెల్ ఎంత దారుణంగా వస్తుంది అసలు, ఎంత బాగా బ్యాడ్ స్మెల్ ఇది అంతా. దీని పక్కకే మురికి. ఒకసారి ఇక్కడ చూపి.
అందరిలోనే పిలిపిస్తామని చెప్పింది సార్, ఎమ్మెల్యే సార్ చెప్పింది.
సరే ఏదున్నా కూడా ఇంత అక్కడ మేము పోతుంటే మాకు బాధ అనిపించొచ్చినాము, నిజంగా చెప్తాను వాస్తవాన్ని.
అది నేను
మేము కూడా ఇట్లాంటి హాస్టల్లో చదువుకున్నామే కాబట్టి ఇగో ఇక్కడ వీళ్ళు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, వీళ్ళకు ఏం చేస్తాం చెప్పి వీళ్ళు కాంప్లైంట్ ఇస్తే ఆఫీసర్లు కూడా పట్టించుకోరు.
అవును ఇచ్చినాం, వాళ్ళ దగ్గర ఇప్పించినాం కాంప్లైంట్స్. ఇది ఇంతకుముందు నా దగ్గర లెటర్ వచ్చి కాపీ ఇట్లా ఉంది ఒకటి, మన మున్సిపల్ కమిషనర్ ఇచ్చినప్పుడు ఇట్లా సార్ లాకర్లో ఉంది, సార్ వచ్చినప్పుడు ఇప్పిస్తాము.
చెప్పు ఒకసారి మళ్ళీ చెప్పు ఆయనకు.
రీసెంట్ సార్
ఆయన చెప్పు చైర్మన్ కా చెప్పి ఇట్లా గోర్ బంజారా సమస్య నుంచి ఇట్లా వచ్చిండ్రు, ఇట్లనే రిపోర్టర్లు వచ్చిండ్రు, వాళ్ళైతే ఇదంతా పెద్ద ఇష్యూ చేసిపోయిండ్రు అట్లా అని చెప్పి. ఒకవేళ మీరు ఇచ్చిన దానికి కూడా ఇట్లా మళ్ళా కంబ్యాక్ ఇవ్వలేరు అనుకో, మళ్ళీ వాళ్ళు కంప్లీట్ కంప్లైంట్ పట్టించుకోకపోతే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
పేషెంట్లు వచ్చింది.
ఎందుకంటే మీరు అందరు మంచిగా చదవాలి, పిల్లలందరికీ మంచిగా ఉండాలి, విద్యా వైద్యం అందాలి, అదే మా లక్ష్యం.
అవును,
అంతేగాని ఇక్కడ ఇష్టం ఉన్నట్లు పట్టించుకోకపోతే కానీ ఈడ మన బిడ్డలేమో ఇట్లా బతకాలనా?
నిన్ననే ఇచ్చాను, నైట్ ఇచ్చాను సార్, మీటింగ్ ఉండే సార్ రోజు
అదే అన్న వాడిని వాడిని గెలిపించేది మనము, మళ్ళా ఈ బాధలు అనుభవించేది మనం.
అందరిలోనే చేపిస్తాను చెప్పండి ఎమ్మెల్యే సార్.
తొందరలోనే చెప్పుండి, మీరు ఖచ్చితంగా చెప్పండి. లేక ఫోన్ లేపుతలేడు ఆయన, ఫోన్ లేపితే ఇప్పుడు ఆయనకి వార్నింగ్ ఇచ్చిపోతుంటే నిజంగా వాడు ఎవడు ఉండని. ఖచ్చితంగా వీళ్ళకు మాత్రం మంచిగా ఇక్కడ సదుపాయాలు అందియాలి. ఇది మీ ఆయన ఎవరికైతే మీరు మున్సిపల్ చైర్మన్ చెప్పినా ఆయనకి చెప్పేసాను.
అది ఒకటే ప్రాబ్లం నేను సెట్ అయితే చెప్పండి చెప్పండి.
మీరు మీరు కూడా ఇంకా ఎవరికి భయపడకండి. బరాబర్ మన హక్కులు మనకి ఎవ్వడు ఇన్ఫెక్షన్ ఏమి ఇస్తలేరు తమ్ముళ్ళు, మనకు ప్రభుత్వం ఇస్తున్నది.
మన పైసలు మనకే పెడతారు, గుర్తుపెట్టుకోండి.
ఆ మీరు గుర్తు తీసుకోవాలి. మనం ఏవంతన్నా రిక్వెస్ట్ చేయవలసిన అవసరం మనకి లేదు. ఖచ్చితంగా మీరు వాళ్ళ మీద విరగబడండి, మాకు అన్ని సదుపాయాలు కల్పించాలంటే మీరు ఖచ్చితంగా అడుగుండి. మీకు.